తెలుగుజాతి ఆత్మ గౌరవం కోసం పోరాడిన ఎన్టీఆర్ నాడు ఒక్కడై స్థాపించిన తెలుగుదేశం పార్టీ నేడు కోటికి పైగా సభ్యత్వాలతో తెలుగుదేశం కుటుంబం ఏర్పడిందని కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు అన్నారు. తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు, మాజీ ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు 29వ వర్ధంతి సందర్భంగా కొత్తపేట బస్టాండ్ సెంటర్లో ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఎమ్మెల్యే ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎన్టీఆర్ అంటే ఒక సంచలనమని, పార్టీని స్థాపించిన 9 నెలల కాలంలోనే తెలుగు ప్రజల మన్ననలు పొంది ఉమ్మడి రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయ్యి సంచలనం సృష్టించి పాలనలో పెను మార్పులు తీసుకొచ్చారన్నారు. ఆనాటి భూస్వామ్య వ్యవస్థలో మార్పులు తీసుకొచ్చారని గుర్తు చేశారు. సామాన్యుడు రాజకీయాల్లోకి వచ్చాడంటే అది ఎన్టీఆర్ చలవే అని తెలిపారు. ప్రజలకు ఎన్టీఆర్ అందించిన సేవలు, నాటి పథకాలే నేడు ప్రజలకు అందుతున్న పథకాలని సత్యానందరావు కొనియాడారు. ప్రభుత్వ ఆసుపత్రిలో ఎన్టీఆర్ వర్ధంతిని పురస్కరించుకొని జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షురాలు రెడ్డి అనంతకుమారితో కలిసి రోగులకు బ్రెడ్, ఫ్రూట్స్ పంపిణీ చేశారు.
29వ స్వర్గీయ కీర్తిశేషులు విశ్వవిఖ్యాత నట సార్వభౌమ తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు ఈ రాష్ట్రాన్ని దిశా దశ నిర్దేశం చేసినటువంటి తెలుగువారికి ప్రపంచవ్యాప్త గుర్తింపు తెచ్చినటువంటి మహనీయుడు శ్రీ నందమూరి తారక రామారావు గారి 29వ వర్ధంతి సందర్భంగా వారికి ఘనమైన నివాళులర్పించే కార్యక్రమంలో మనందరం పాలు పంచుకోవడం, వారికి నివాళులర్పించడం అంటే తెలుగు జాతి బాధ్యతగా తెలుగు వారికి ప్రపంచవ్యాప్త గుర్తింపు తెచ్చిన మహనీయుడికి అందించే నివాళులుగా ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ ఉన్నాను. ఎన్టీ రామారావు గారు ఒక సంచలనం. ఎన్టీ రామారావు గారు ఒక చరిత్ర. సినిమా రంగంలో రారాజు, రాజకీయ రంగంలో మహానాయకుడు ఎన్టీ రామారావు గారు రారాజుగా సినీ రంగంలో ఉంటూ తెలుగు ప్రజల కోసం రాజకీయాల్లో అడిగిడి అనంతకాలంలోనే తెలుగుదేశం పార్టీని స్థాపించిన 9 నెలల కాలంలోనే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా వచ్చి పెను సంచలనం సృష్టించి పెను మార్పులు ఈ రాష్ట్రంలో తీసుకొచ్చిన గొప్ప మహనీయమైన వ్యక్తి ఎన్టీ రామారావు గారు. ఎన్టీ రామారావు గారి పేరు సూర్యచంద్రులు ఉన్నంతకాలం ఆయన చిరస్మరణీయుడు. అటువంటి గొప్ప కార్యక్రమాలు ఆయన ప్రజల కోసం చేశారు. ఎన్టీ రామారావు గారు రాకముందు, తెలుగుదేశం పార్టీ రాకముందు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి పరిస్థితులు వేరు, ఆనాడున్న పాలకులు వేరు, ఆనాడున్న జమీందారీ భూస్వామ్య వ్యవస్థ వేరు. ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం పార్టీ పెట్టిన తర్వాతే సామాన్యుడు రాజకీయాల్లోకి వచ్చాడు. అనేక మంది విద్యావంతులు, డాక్టర్లు కానీ, ఇంజనీర్లు కానీ, పట్టభద్రులు కానీ, సామాన్య రైతులు కానీ, సామాన్య వ్యాపారులు కానీ రాజకీయాల్లోకి వచ్చారు. రాజకీయాలకి సరికొత్త నిర్వచనం చెప్పారు ఎన్టీ రామారావు గారు. రాజకీయం అంటే దోచుకు తినడం కాదు, సామాన్య ప్రజలకి మేలు చేయటం అనే చెప్పినటువంటి వ్యక్తి ఎన్టీ రామారావు గారు. ఎన్టీ రామారావు గారు వచ్చిన తర్వాత పేదవాళ్ళంటే గుర్తింపు వచ్చింది. ఎమ్మెల్యేలు గ్రామాల్లో కనపడటం జరిగింది. పేదవాళ్ళకి కనీసం తిండి, బట్ట, నీడ తెలుగుదేశం పార్టీ సిద్ధాంతం. 2 రూపాయల బియ్యం కానీ, సగం ధరకే చీర దోవతి కానీ, పక్కా గృహ నిర్మాణం కానీ అందించిన మహనీయుడు. పేద వర్గానికి కనీసం ఒక పట్టెడు అన్నం పెట్టాలా, కట్టుకోవడానికి బట్ట ఉండాలా, ఉండడానికి నీడ ఉండాలా అని ఆలోచించిన వాడు ఎన్టీ రామారావు గారు. ఎన్టీ రామారావు గారే మహిళలకు గుర్తింపు తెచ్చారు. మహిళలకి రిజర్వేషన్ ఇచ్చినా, మహిళలకి ఆస్తిలో హక్కు ఇచ్చినా ఎన్టీ రామారావు గారు. మాండలిక వ్యవస్థ మండలాలు వచ్చాయంటే ఎన్టీ రామారావు గారు. సింగిల్ విండో విధానం సొసైటీలు వచ్చాయంటే ఎన్టీ రామారావు గారు. లేదా కరణం మున్సిపల్ వ్యవస్థను రద్దు చేశారు అంటే ఎన్టీ రామారావు గారు. 50 రూపాయల హార్స్ పవర్కి విద్యుత్తు ఇచ్చారు అంటే ఎన్టీ రామారావు గారు. ఈ గ్రామాల్లో ఆనాడు అభివృద్ధి కార్యక్రమాలు జరిగాయంటే ఎన్టీ రామారావు గారు. అనేక మార్పులు ఆనాడు ఆయన ప్రజల కోసం తలపెట్టి చేయడం జరిగింది. అన్ని వర్గాల్ని ఆదుకున్నటువంటి గొప్ప వ్యక్తి ఎన్టీ రామారావు గారు. అటువంటి మహానాయకుడు తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షుడిగా ఆయన పనిచేసింది కేవలం 7 సంవత్సరాల పాటు ముఖ్యమంత్రిగా. ఆ 7 సంవత్సరాల కాలంలో అనేక సంస్కరణలు తెచ్చారు. ఈ రాష్ట్రాల్లో సమూలమైన మార్పులు తెచ్చారు.
ఈ రాష్ట్ర ప్రజల కోసం అనేక ఆలోచనలు చేశారు. నీటి ప్రాజెక్టులు కానీ రకరకాలైనటువంటి అనేక పేద వర్గాలకు పెన్షన్ ఇచ్చింది ఎన్టీ రామారావు గారు, 30 రూపాయల పెన్షన్. ఈనాటికి కూడా కార్యక్రమం ఆ ఇల్లే, ఆ పెన్షనే, ఆ బియ్యమే నేటికి కూడా నడుస్తూ ఉన్నాయి. సామాన్య ప్రజలకు చేరువైన ఆకుల నాగేశ్వర గారు వేదిక మీద రండి. ఆనందం.